రెండో విడత గొర్రెల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. 3 ఏళ్ల క్రితమే లబ్ధిదారుల ఎంపిక పూర్తి కావడంతో వారి నుంచి వాటా డబ్బుని డీడీల రూపంలో సేకరించి యూనిట్లను పంపిణీ చేయాలని సర్కార్ నిర్ణయించింది. రానున్న 10 రోజుల్లో ఎంపిక చేసిన లబ్ధిదారుల నుంచి డీడీలు సేకరించి గొర్రెల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి అధికారులను ఆదేశించడంతో గొల్ల కురుమల్లో సంతోషం వ్యక్తమవుతోంది. దీంతో డీడీలు సేకరించేందుకు కరీంనగర్ జిల్లా పశుసంవర్ధక శాఖ ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు గొర్రెల పంపిణీకి తాజా మార్గదర్శకాలు అందగానే యూనిట్ల పంపిణీని చేపట్టేందుకు ఆ శాఖ సన్నద్ధమవుతోంది. గొల్ల కురుమల ఆర్థిక స్థితిగతులను మార్చాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం గొర్రెల యూనిట్లను సమకూర్చి సహకరించాలని 2018వ సంవత్సరంలో గొర్రెల పెంపకం అభివృద్ధి పథకాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టింది. గ్రామీణ ప్రాథమిక గొర్రెల పెంపకం సహకార సంఘాల్లో సభ్యులుగా ఉన్నవారికి ఈ పథకం కింద గొర్రెల యూనిట్లను సమకూర్చేందుకు నిర్ణయం తీసుకుంది. మండల రెవెన్యూ అధికారి, మండల అభివృద్ధి అధికారి, వెటర్నరీ అధికారి సభ్యులుగా ఉన్న కమిటీ గ్రామ సభలో నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేసింది. లాటరీ ద్వారా వీరందరినీ ఏ లిస్ట్, బి లిస్టుగా విభజించింది. జిల్లాలో 313 గ్రామ పంచాయతీలు ఉండగా 45 గ్రామ పంచాయతీలలో గొల్ల కురుమ కులాల వారు లేరని గుర్తించారు అధికారులు. మిగతా గ్రామాల్లో 241 ప్రాథమిక గొర్రెల పెంపకం సహకార సంఘాలు ఉన్నాయి. 10 గ్రామ పంచాయతీల్లో 2 సంఘాల చొప్పున ఉన్నాయి. ఈ సంఘాల్లో 29,813 మంది సభ్యులు ఉండగా అందులో 26,966 మందిని గొర్రెల యూనిట్లు పొందేందుకు అర్హులుగా గుర్తించారు. వీరిలో 13,527 మందిని ఏ లిస్టులో, 13,439 మందిని బి లిస్టులో చేర్చారు. ఏ లిస్టులో సభ్యులకు 1,25,000 రూపాయల యూనిట్ విలువతో 20 గొర్రెలు, ఒక్క పొట్టేలును ఇచ్చేందుకు నిర్ణయించారు. ఇందుకోసం లబ్ధిదారులు తమ వాటాగా 31,500 రూపాయలు చెల్లించాలని సూచించారు. ఆ జాబితాలో ఉన్నవారు తమ వాటా సొమ్ము చెల్లించి గొర్రెల యూనిట్లను పొందేందుకు 2 ఏళ్లు గడిచాయి. ఆ తర్వాత బి లిస్టులో ఉన్నవారికి గొర్రెల యూనిట్లు పంపిణీ చేస్తారని భావించారు. కానీ జాప్యం నెలకొంది. కానీ తాజాగా రెండో విడత గొర్రెల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుండటంతో గొల్ల కురుమలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.